హాయ్ అండి. ఈరోజు వీడియోలో అందమైన పఫ్ హ్యాండ్స్ చాలా తక్కువ క్లాత్ తోటి ఎలాగ కుట్టుకోవాలో చూపిస్తాను. ఇది వచ్చేసి దగ్గర దగ్గర 38, 37 సైజ్ బ్లౌజ్ అండి. ఒకసారి అయితే హ్యాండ్కి వేసుకుని మీకు చూపిస్తున్నాను చూడండి. అసలు నా సైజ్ బ్లౌజ్ కాదు అది. నార్మల్గా మీకు పఫ్ అనేది ఎలా వస్తుంది ఏంటనేది ఈ వీడియోలో చూపిద్దామని చెప్పేసి జస్ట్ ఇలా వేసుకుని మీకు చూపిస్తున్నాను. చూసారా, చాలా తక్కువ క్లాత్ అనమాట. రెండు రెండు ఫ్రిల్స్ వచ్చినట్టున్నాయి అంతే. సో ఇప్పుడు చూడండి ఎంత బాగుందో చూసారా. వాళ్ళు వేసుకున్న తర్వాత ఇంకా లుక్ అనేది చాలా బాగుంటుంది. సో వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో లుక్ అనేది. ఎక్కడ కూడా ముడతలు కూడా రాలే కదా. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే వచ్చేసి ఇది లైనింగ్ బ్లౌజ్ అండి. లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకున్నాను, ఐరన్ అనేది చేసేసుకున్నాను. అయితే మనకు వచ్చేసి 80 సెంటీమీటర్స్ మాత్రమే ఉంది. దీంట్లోనే మనకి పఫ్ హ్యాండ్స్ కట్ చేసుకోవాలి, అదేవిధంగా బ్లౌజ్ కూడా కట్ చేసుకోవాలి. నేనైతే ఫస్ట్ 4 ఫోల్డింగ్ చేసేసానండి. ఇది వచ్చేసి పెద్ద బార్డర్ వచ్చింది కాబట్టి మనం తిప్పేసుకుంటే సరిపోతుంది, ఇంకెక్కువ అవసరం లేదు. జస్ట్ ఒక పావించు వరకు ఎగస్ట్రా మార్జిన్ వేసుకుంటే సరిపోతుంది. ఇలాగా ఖర్చు కోసం కింద తిప్పేసుకుంటాం, ఖర్చు తీసుకుంటాం కదా, దానికోసం అనమాట అంతే. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఇది నేను కుట్టిన బ్లౌజే అండి. ఆల్రెడీ నేను వీడియో కూడా దీని మీద ఉంది, కటింగు పైపింగ్ అన్ని వీడియోస్ ఉన్నాయి ఈ బ్లౌజ్ మీద. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న ఒక పావు ఇంచు తీసేసుకోండి, ఎందుకంటే మనకి పైన ఖర్చు కావాలి కదా షోల్డర్ దగ్గర. అయితే మనం తీసుకున్న బ్లౌజు చిన్నగానే ఉంది, లైనింగ్ పీసు చిన్నగానే ఉంది, కానీ మనకి పైన ఫ్రిల్స్ అనేవి చాలా నీట్గా రావాలి. సో 1.5 ఇంచుకి పొడుగు తీసుకున్నాను, వెడల్పు వచ్చేసి 2 ఇంచులు తీసుకున్నాను. ఓకేనా, 1.5 2 ఇంచులు అంతే. తర్వాత వచ్చేసి మనకి చంక డౌన్ తీసుకోవాలి కదా, ఏ సైజు బ్లౌజో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద వరకు ఎంత వచ్చిందో చూడండి. నాకు 8 మీద 2 గీతల దాకా వచ్చింది. దీనికి 1 ఇంచు కప్పితే 9 మీద 2 గీతలు. సో ఈ సైజు బ్లౌజ్కి మనం 3.25 అనేది తీసుకోవాలి. 8 ఇంచులు వస్తే 3.25 తీసుకుంటే సరిపోతుందండి. 7 ఇంచులు వస్తే 3 ఇంచులు, 9 ఇంచులు వస్తే 3.5, 10 ఇంచులు వస్తే 3.75 అలా అన్నమాట. సో తర్వాత వచ్చేసి మన హ్యాండ్ లూజ్కి ఇక్కడ మార్కింగ్ వేసేద్దాం. తర్వాత వచ్చేసి మనకి 8 మీద 2 గీతలు కదా, ఇక్కడ కూడా అదే మార్కింగ్ వేసేసుకోండి. కరెక్ట్గా 8 మీద 2 గీతలు ఇలా క్రాస్గా మార్జిన్ వేసుకుని 2 ఇంచుల వరకు ఎక్స్ట్రా మార్జిన్ వేసుకోండి, సరిపోతుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ ఒక 1 ఇంచుకి మార్కింగ్ వేసుకుని హ్యాండ్ కర్వ్ అనేది ఇలా తీసేసుకోండి. మామూలుగా మన హ్యాండ్ ఎలా తీసుకుంటాం అలాగా. ఈ రెండింటికి మిడిల్లో మనం 3/4 ఇంచు లోతు తీసుకోవాలి. ఓకేనా. ఇక షోల్డర్ దగ్గర నుంచి 1 ఇంచుకి మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడ నుంచి ఈ హ్యాండ్ కర్వ్ వరకు. తర్వాత పఫ్ కోసం ఇలాగ బాక్స్లోంచి తీసుకుంటూ షేప్ అనేది ఈ పైన కర్వ్లోకి కలిపేసుకోవాలి. ఇలాగా చూడండి, ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇంకంతే, ఇంకేం అవసరం లేదు. జస్ట్ లైట్గా లోతు తీసేసుకుందాం మనం. ఇక్కడే 3/4 ఇంచు లోతు అన్నాను కదా, అది పై పార్ట్లోకి కలిపేసుకున్నట్టు తీసుకోవాలి. చూపిస్తాను ఇప్పుడు చూడండి. 2 లేయర్స్ని సపరేట్ తీసుకోండి. ఇక్కడ టక్స్ ఇచ్చేసుకోండి స్టార్టింగ్ ఎండింగ్ తెలియడానికి. తర్వాత 2 లేయర్స్ని ఇలా సపరేట్గా తీసేసుకుని లోతు తీసేసుకోండి. ఇక్కడ ఇక లోతు అనేది తీసేసుకోండి అంతే.
సరిపోతుంది. ఇక్కడ ఒక మార్కింగు, ఇక్కడ ఒక మార్కింగ్, అంతే అయిపోయింది ఫ్రెండ్స్. దీన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ ఉంది, మనకున్నదే కొంచెం అంత పీసు, దీంట్లోనే అడ్జస్ట్ చేసి కుట్టాలి. ఫోల్డింగ్స్ అనేవి నా వైపు పెట్టేసుకున్నానండి పూర్తిగా. చూడండి, ఫోల్డింగ్స్ మొత్తం కూడా నా వైపు పెట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేస్తూ తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అనేది తీసుకున్నాను అనమాట. ఎందుకంటే నేను కుట్టి చాలా రోజులు అవుతుంది, 2-3 సార్లు ఉతికారు కాబట్టి సింక్ అయిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి నేను ఏం చేశానంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది కింద ఎక్కువ పెట్టుకున్నాను, సరిపోతుంది. ఇప్పుడు మనకి ఎంత వచ్చింది ఆర్మ్ లూజు? 8 మీద 2 గీతలు కదా, దీనికి 1 ఇంచ్ కప్పితే 9 మీద 2 గీతలు అంటే ఎంత మనకి 37 దాకా వస్తుందండి చెస్ట్ లూజ్ అనేది దగ్గర దగ్గర. ఓకేనా? ఇప్పుడు మనకి 9.2 వరకు ఇక్కడ మార్జిన్ వేసేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు అంతే. తర్వాత వచ్చేసి మనకి back part height, back shoulder ఉంటుంది కదా, షోల్డర్ దగ్గర నుంచి డాట్కి తిన్నగా పట్టేసుకుని ఇక్కడ మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడి నుంచి తీసుకోవాలి హైట్. ఒక పావు ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసేసుకోవాలి అంతే, ఇంకేం అవసరం లేదు. ఇలాగ స్ట్రైట్గా మార్జిన్ వేసేద్దాం. తర్వాత వచ్చేసి బ్యాక్ సైడు వీపు పార్ట్ దగ్గర సగానికి ఫోల్డ్ చేసుకోండి, ఎందుకంటే మనకి నెక్ డీప్ రావాలి కదా, అందుకుని కొంచెం కింద నుంచి మార్జిన్ వేసుకోండి. వీళ్ళకి నెక్ దింపమన్నారు, అందుకుని కింద నుంచి మార్జిన్ వేసుకుంటే సరిపోతుంది. ఖర్చు కోసం ఇంకొక పావించు అంతే సరిపోతుంది. తర్వాత వచ్చేసి పైన మనం 9.2 తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా తీసేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇప్పుడు స్ట్రైట్గా మార్జిన్ వేసేయండి, ఇలాగ స్ట్రైట్గా మార్జిన్ వేసేసుకోవాలి ఇలాగా. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. ఇప్పుడు ఇక్కడ 2 మీద ఒక 3 గీతలకి మార్కింగ్ వేస్తున్నాను, ఖర్చు కోసం ఇంకొక పావించు. షోల్డర్ ఎంత ఉందో చెక్ చేసుకోండి, మనం తీసుకున్న ఆది బ్లౌజ్ షోల్డర్ ఎంత ఉందో చూసుకుని ఇక్కడ ఒక మార్కింగ్, ఖర్చు కోసం ఇంకొక మార్జిన్. నాకు 5.5 కంటే ఎక్కువ రాకూడదు, నాకు 5.5 వచ్చిందండి కరెక్ట్గా. 5.5 కంటే ఎక్కువ రాకూడదండి, షోల్డర్ అనేది సరిగ్గా ఫిట్టింగ్ రాదనమాట. చంక డౌన్ 6 ఇంచులు తీసుకున్నాను ప్రజెంట్ అయితే, చూడాలి 8.2 ఉంది కదా, 6 ఇంచులు వస్తుందో రాదో చెక్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ కూడా అంతే, ఒక 6 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. నేనైతే 5.75 అనుకుంటున్నాను ఈ సైజుకి, చూడాలి ఒకసారి ఆర్మ్ లూజ్ తోటి చెస్ట్ మ్యాచ్ కాకపోతే కొంచెం పైకి పెడదాం, సరిపోతుంది. ఇక్కడ 1.5 కన్నా కొంచెం తక్కువ తీసుకోండి, ఓకేనా. 1.5 కన్నా ఒక 2 గీతలు ఒక గీత తక్కువ తీసుకుంటే సరిపోతుంది, ఎక్కువ ముడతలు రావు. కరువు తీసేసుకుని ఒక్కసారి అయితే మనకి షోల్డర్ కావాల్సిన ఖర్చు ఎంత వస్తుందో అంత వదిలేసుకుని ఒక్కసారి మనం చెక్ చేసుకుందాం, ఆర్మ్ లూజ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అవుతుందో లేదో. కింద 3 ఇంచులు తీసుకుంటానండి, రౌండ్ అనేది నీట్గా వస్తుంది. ఇలాగా షేప్ ఇచ్చేసేయండి, ఇలా కరువు తీసేసేయండి ఇలా నీట్గా.
అంతే. ఇప్పుడు మనకి చూద్దాం కరెక్ట్గా వచ్చిందో లేదో. నాకు 8.5 వచ్చిందండి, 3 గీతలు ఎక్కువ వచ్చింది కాబట్టి మనకు కొంచెం పైకి పెట్టాలి, మళ్ళీ ఆర్మ్ లూజ్ అనేది ఎక్కువైపోయి ముడతలు వస్తాయి అన్నమాట. కొంచెం నేను చెప్పాను కదా పాతక్కువ 6 వరకు రావచ్చు ఈ సైజు వాళ్ళకని, వీళ్ళకి ఆర్మ్ అనేది తక్కువ ఉందన్నమాట. సో ఇప్పుడు చెక్ చేస్తే కరెక్ట్గా సరిపోతుంది. 8 మీద 3 గీతలు అనేది నాకైతే వచ్చేసింది కరెక్ట్గా. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం. కరెక్ట్గా వచ్చేస్తుందండి, ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కొంచెం 2 గీతలు పైకి పెట్టాం కదా సరిపోతుంది. తర్వాత వచ్చేసి ఈ సైడ్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి, నాకైతే కరెక్ట్గా వచ్చింది. నేను కుట్టిన బ్లౌజే కదా అందుకునమాట అలా చూసుకుంటున్నాను. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం. ఇప్పుడు నడుము లూజు చూసుకుందాం, ఓకేనా. నడుము లూజు ఎంత వచ్చిందో చూసుకుంటే మనం బ్యాక్ పార్ట్లో డాట్స్ వేయడానికి ఈజీగా ఉంటుంది. నాకు 30 వచ్చిందండి. దీంట్లో నాలుగో భాగం 7.5, డాట్ కోసం 1 ఇంచు కప్పితే 8.5. 8.5 ఒక మార్కింగ్ వేసుకుని దీన్ని సగానికి ఫోల్డ్ చేద్దాం. ఇక్కడ ఒక మార్కింగ్, అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి ఇది తక్కువే హైట్ ఉంది కాబట్టి పాతొక 4. చూసారా నడుము లూజుకి చెస్ట్ లూజుకి ఒక హాఫ్ ఇంచు డిఫరెంట్ ఉందండి. మీరు నడుము లూజ్ తోటి blousecutting చేసుంటే ఖచ్చితంగా మీకు 30 అంటే చిన్న సైజు బ్లౌజ్ అని కదా అనుకుంటారు అందరూ. చిన్న సైజు బ్లౌజ్ అంటే మనకి 7.5. ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఇలాగా ఎక్కువ తక్కువ కట్ చేయకండి ఫ్రెండ్స్, మళ్ళీ ఫిట్టింగ్లో మార్పులు రావచ్చు. అంతే. ఇక్కడ ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ ఇక్కడ అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ చూడండి, మళ్ళీ చూపిస్తాను చూడండి. గీత కింద నుంచి కొలుస్తున్నాను, 8 మీద 2 గీతలు సరిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ మనకి మిగిలిందే ఇంత చిన్న పీసు. దీంట్లోంచి ఎటైతే అడ్జస్ట్ అవుతుందో చూసుకోవాలి. క్రాస్ కటింగ్ మాట. ఇలా క్రాస్గా పెట్టుకున్నాను అనుకోండి, మనకి సైడ్కి సరిపోతుందో లేదో చూసుకోవాలి. సైడ్ జాయిన్ దగ్గర ఇక్కడ బాగా లోటు వస్తుంది. సో ఇప్పుడైతే మనం అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట, ఎటు కరెక్ట్గా వస్తుంది ఏంటనేది. ఇంకొక సైడ్ పెడతాను, ఎందుకని మన దగ్గర క్లాత్ లేనప్పుడు కొంచెం మార్చుకుంటూ క్రాస్కి అయితే రావాలండి, అదొక్కటి బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ బాగా వస్తుందండి, నాకు ఎక్కువ అతుకులు అనేవి పడట్లేదు. ఇలా క్రాస్గా పెట్టుకోవాలన్నమాట. క్రాస్గా పెట్టుకుంటే ఇక్కడ ట్రయాంగిల్ రావాలన్నమాట, ఓకేనా. ఇలాగ మార్కింగ్ వేసుకుంటే ట్రయాంగిల్ రావాలి. షార్ప్కి మనకి బాగా మూలకు వచ్చేయాలి మనకి షోల్డర్ అనేది. సో ఇప్పుడు చూడండి, ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే.
ఇక్కడ ఒక మార్కింగ్, మొత్తం 3 మార్కింగ్లు వేసుకోవాలి. ఇక్కడ కూడా నెక్ దగ్గర కూడా అంతే. ఇక్కడ వీపు పార్ట్లో స్ట్రైట్గా లైన్ వేసేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు చూడండి ఫ్రంట్ పార్ట్ హైట్ చూద్దాము. ఓకేనా? క్రాస్ కటింగ్ బాగా సాగదీయకూడదండి. ఇలాగా మనకి ఇలా నీట్గా పెట్టేసుకోండి ఇలాగ అంతే. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకు 11.5 కన్నా 2 గీతలు ఎక్కువ వచ్చింది. సాగదీయకూడదు, ఇలా వదిలేయాలి. 11.5 కన్నా 2 గీతలు ఎక్కువ అంటే వీళ్ళ హైట్ తక్కువ ఉన్నారు కదా, అందుకున్నమాట ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది తక్కువ వచ్చింది. యాక్చువల్గా హైట్ ఎక్కువ ఉంటే హైట్ పెరుగుతుంది, దాంతోపాటు వీళ్ళది చెస్ట్ హైట్ని బట్టి కూడా మనకి కిందకి దిగుతుంది. సో ఇలాగ మార్కింగ్ వేసేసుకుంటున్నాను. సో దీన్ని తీసేసి పక్కన పెట్టేద్దాం. ఇక్కడ 3 గీతలు వేసాం కదా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లో తీసేసుకుందాం మధ్యలో గీతకి. స్టార్టింగ్ గీత నుంచి మధ్యలో గీత కలుపుకుంటూ ఆ మూడో గీతకి టచ్ చేసేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేయండి. తర్వాత ఇక్కడ నీట్గా ఇలా పట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద వరకు ఎంత వచ్చింది చూడండి, ఒక 2 గీతలు తక్కువ 6 ఇంచులు వచ్చింది. తీసేద్దాం, దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇక్కడ 2 గీతలు తక్కువ 7 తీసేసుకుని, సారీ 2 గీతలు తక్కువ 6 తీసేసుకుని స్ట్రైట్గా లైన్ వేసేస్తాను. నీట్గా రౌండ్ తిప్పండి ఫ్రెండ్స్, నీట్గా రౌండ్ తిప్పితేనే బాగా వస్తుంది రౌండ్గా. సో ఇప్పుడు ఉక్సు పట్టి ఇక్కడ దీంతో కూడా తీసేసుకోవచ్చు మీరు. ఇలాగ రౌండ్ మీకు రావట్లేదు మాకు అనుకుంటే ఇలా తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ ఎంత ఉందో కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకుంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. డాట్ వచ్చేస్తుంది, ఖర్చు వచ్చేస్తుంది, కింద షేప్ బెల్ట్ దగ్గర కూడా ఖర్చు వస్తుంది. ఇక్కడ 2.5 కన్నా ఒక గీత తక్కువ తీసుకుంటున్నానండి, ఎందుకంటే ఇది వచ్చేసి 36, 37 మధ్యలో ఉంటుంది కదా అందుకుని. తర్వాత డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 ఇంచ్ కన్నా ఒక గీత తక్కువ ఉంది. ఓకేనా? మీరు ఇలా తీసుకుంటే ఇబ్బందిగా ఉంటే మాత్రం టేప్తో కొలిచేసుకుని మార్కింగ్ వేసుకోండి, ఎందుకంటే ఒక్కొక్కసారి ఇక్కడ డాట్ కుట్టు అనేది లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. నేనేదో ఒక డాట్ ఒక వన్ గీత తక్కువ 1 ఇంచుకి మార్కింగ్ వేశాను. ఇప్పుడు హైటు ఖర్చుతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా.
అంతే. ఇక్కడ షేప్ ఇచ్చేయండి ఇలాగా. ఓకేనా? అయిపోయింది. ఈ సైడ్ జాయింట్ వైపుకు నేను ఇంకా మార్కింగ్ వేయనండి. షేప్ బెల్ట్ కుట్టేటప్పుడు మార్కింగ్ వేస్తాను. ఫ్రంట్ పార్ట్ డాట్ కోసం నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఎంత వచ్చిందో పొడుగు అందులో సగానికి 2.5 కన్నా కొంచెం తక్కువతోటి గీత గీసుకోవాలన్నమాట. అప్పుడు మనకి కరెక్ట్గా షేప్ అనేది వచ్చేస్తుంది. ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నానో సేమ్ అదే విధంగా కటింగ్ అనేది చేసేసుకుంటున్నాను. చూడండి, మనకి ఇంకా మిగిలిన క్లాత్లో మెడపట్టి కావాలి, అదేవిధంగా షేప్ బెల్ట్ కూడా కావాలి. ఉన్నంతలోనే ఇంకా అడ్జస్ట్ చేసేద్దాం. షేప్ బెల్ట్కి దలసరిగా ఉన్న క్లాత్ని తీసుకుంటానండి. అంటే ఒరిజినల్ మామూలుగా లైనింగ్ క్లాత్లో కట్ చేసిన లోపల ఇంకొక లేయర్ వేయమంటాను కదా, అది వేరే కలర్ క్లాత్ తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కూడా అంతే నీట్గా కట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగ స్ట్రేట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ ఒక చిన్న డాట్ దగ్గర టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ చిన్న చిన్న టక్స్, మరి ఎక్కువ ఇవ్వకండి, క్లాత్ అనేది బయటికి కనిపిస్తుంది టక్ అనేది. అంతే. అడుగు భాగాలు ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసి ఇప్పుడు ఇక్కడ హైట్ చెక్ చేద్దాం. ఓకేనా? ఖర్చుకి ఎంత కావాలో అంత వదిలేసుకుంటే నాకు 2 గీతలు తక్కువ 3 ఇంచులు వచ్చింది, సరిపోతుందండి. ఎందుకంటే మన హైట్ పెంచేసాం కదా అందుకునమాట. సో ఇప్పుడు మన దగ్గర ఉన్న క్లాత్ తోటి తిప్పలు పడాలి. ఇక్కడ సరిపోదు, ఇది ఇక్కడ నెక్ దగ్గర సరిపోదండి. పాత ఒక 3 రాదు, 2.5 వచ్చింది. మనకి మళ్ళీ షేప్ అనేది నీట్గా రాదు. సో వేరే క్లాత్ మన దగ్గర ఉన్న క్లాత్ అయినా చూడాలి, లేదంటే ఈ క్లాత్తోనే అడ్జస్ట్ చేయాలి. చిన్న పీసెస్ ఏమైనా ఉంటే దాన్ని కలిపేసుకుని చూస్తాను. ఇంకొకటి ఇక్కడ ఉంది కదా, ఈ పీస్తో చూస్తాను. ఈ కూర ఉన్నది కట్ చేస్తున్నానండి, కింద పట్టి అతుకటానికి ఈజీగా ఉంటుంది. సో ఎలాగైనా ఒక 4 ఇంచులు అతుకైతే పడుతుందండి. కాబట్టి నేను సైడ్ జాయింట్ వైపుకి ఎంత కావాలో అంత తీసేసుకుని హుక్స్ పట్టి కాజా పట్టి చూస్తాను. ఫస్ట్ అయితే నాకు 3 ఇంచులు వచ్చింది, ఖర్చుతో కలిపి 3 ఇంచులు. ఓకేనా? 3 ఇంచులకి మార్కింగ్ వేసేసాను. ఇక నీట్గా కట్ చేసేసేయాలి, ఖర్చుతో కలిపి 3 ఇంచులు. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్నది ఖర్చుతో కలిపి 2.5, అంటే 2.5 కన్నా ఒక గీత తక్కువ. ఇక్కడ మనకి ఎంత వచ్చింది, 2 గీతలు తక్కువ 3, ఇక్కడ దాకా వచ్చింది. అంతే. ఇది కట్ చేసేస్తాను. తర్వాత కుట్టేటప్పుడు ఒక 4 ఇంచులు యాడ్ చేసుకున్నానంటే ఒక 11 ఇంచులు పొడుగు వస్తుందండి, సరిపోతుంది. అంతే. చూడండి, అంతే ఫ్రెండ్స్, చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. ఎంత తక్కువ క్లాత్ అయినా సరే, ఎంత ఫిట్టింగ్ నీట్గా వచ్చినా సరే మనం చేసే మెథడ్లోనే అంతా ఉంటుంది. ఇప్పుడు నేనైతే ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేస్తాను. ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసేస్తానండి. ఇది కూడా అంతంత మాత్రమే ఉంది. సైడ్కి చూసారా ఎంత క్లాత్ అనేది వేరే కలర్ క్లాత్ వచ్చిందో. ఇక్కడ ఇలా పెట్టేసుకుని నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను ఇలాగా. తర్వాత వచ్చేసి మనకి మిగిలిన క్లాత్లోనే back part, front part, shape belt అవన్నీ కూడా చూసుకుని కటింగ్ చేసేసుకోవాలి. ఇలా పెట్టేసి ఫస్ట్ అయితే ప్లానింగ్ వేసుకోవాలండి. ఫటాఫట్ అనుకుంటూ వెళ్ళిపోకూడదు, ప్లాన్ వేసుకోవాలి. ఫస్ట్ ఇక్కడ బ్యాక్ పార్ట్ పెడతాను ఫోల్డింగ్ వైపుకి. ఇది క్రాస్ కటింగ్ కదా, క్రాస్గానే పెట్టాలి ఇలాగా. దీని కింద ఒక షేప్ బెల్ట్ వస్తుంది, 2 షేప్ బెల్ట్లు వచ్చేస్తాయి. పర్లేదండి, ఒరిజినల్ క్లాత్ అనేది పర్లేదు. మరి లైనింగ్ క్లాత్ తక్కువ ఉంది. ఎంత టైం పడుతుందండి దీనికైతే, చాలా బాగానే టైం పడుతుంది మనం అన్నీ చూసుకుంటూ కటింగ్ చేయడానికి. కానీ ఏం చేస్తాం, కస్టమర్స్ మనకి పెరగాలంటే ఖచ్చితంగా ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అనేవి ఫాలో అవ్వాలి. పైగా ఓపిక ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ టైలరింగ్లో ఓపిక ఉండాలండి సక్సెస్ అవ్వాలంటే. ఇక్కడైతే ఇక్కడ వేస్ట్ క్లాత్ని కట్ చేస్తాను, వేరే కలర్ వచ్చింది కదా. మళ్ళీ కొంతమంది ఏం చేస్తారంటే ఈ పీస్తోనే పైపింగ్ వేయమంటారు. అసలు పైపింగ్ వేయటం రాదండి ఈ చిన్న పీస్ తోటి. దీనికన్నా ప్లెయిన్ క్లాత్ కొనుక్కుని వేసుకుంటేనే బెస్ట్, పాలిస్టర్ క్లాత్. శారీలోంచి తీసిన క్లాత్తో పైపింగ్ వేయాలంటే ఖచ్చితంగా కొంచెం ఎక్కువే తీసుకోవాలి, మరీ ఏదో తీసామన్నట్టు కాదు. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ చూడండి ఎక్కువ తీస్తున్నాను షేప్ పెట్ దగ్గర, ఎందుకంటే నాకు ఒరిజినల్ క్లాత్ అనేది అతుకులు పడకూడదు, ఓన్లీ లైనింగ్ క్లాతే పడాలి కదా, అందుకని ఒరిజినల్ క్లాత్ ఎక్కువ తీస్తున్నాను. ఒరిజినల్ క్లాత్ ఎక్కువ తీసేసి నేనైతే లైనింగ్ క్లాత్ అనేది జాయిన్ చేస్తానన్నమాట. అప్పుడు మనకి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. లోపల ఎన్ని అతుకులు పడినా కూడా బయటకే మనకి ఎక్కువ కనిపించదు కదా. ఇక్కడ ఇలాగా ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకుందాము. మనకు కావాల్సిందల్లా షేప్ బెల్ట్కి క్లాత్ అంతే. మన దగ్గర ఏమైనా రెడ్ కలర్ కొంచెం దలసరిగా ఉన్నది లోపలేస్తాను. కొంచెం మిగిలిన క్లాత్లు ఉంటాయి కదా, అవి షేప్ బెల్ట్కి ఒక 4 ఇంచులు యాడ్ చేసేసుకుని తక్కువ వచ్చింది కదా మనకి, మిగిలినంతా పట్టి కింద అటాచ్ చేస్తానండి, హెమ్మింగ్ పట్టి. సో ఇప్పుడు నేను స్టిచ్చింగ్ కూడా చూపిస్తానండి, హ్యాండ్ స్టిచ్చింగ్ చూపిస్తాను, బాడీ స్టిచ్చింగ్ ఏం చూపించను. కానీ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, చాలా మోటివేటెడ్ వీడియో, పైగా మీకు చాలా తక్కువ క్లాత్తోనే ఈజీగా అయిపోతుంది. సో ఇప్పుడు చూడండి, నేనైతే లైనింగ్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్కి ఇలాగ తిప్పేసుకుంటాను. చెప్పాను కదా మీకు వీడియోలో, నేనైతే తిప్పేసుకుంటే సరిపోతుంది అనమాట. కింద ఎలాంటి హెమ్మింగ్ పట్టి ఏం అవసరం లేదు, బార్డర్ వచ్చింది కదా, తిప్పేసుకుని కుట్టేసుకుంటే సరిపోతుంది. ఇలాగ పాదమించితోటి స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను.
ఇలాగా. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. తర్వాత మళ్ళీ క్లోజ్ చేసేసుకుని మొత్తం కూడాని ఇంకొక స్టిచ్ వేసేసుకుని లైనింగ్ మొత్తం జాయిన్ చేసేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ ఏమైనా వస్తే కట్ చేసేయండి. తర్వాత మనం ఫ్రిల్స్ పెట్టాలండి. ఇక్కడ 3 మార్క్స్ వేసుకోండి. అంతే, మన వైపుకు ఒక 3, పాదం వైపుకు ఒక 3 అంత వస్తాయి అంతే, అంతకు మించి ఎక్కువ రావు. ఇటు పాదం వైపుకి ఒక 3 ఇలా నీట్గా వేసుకోండి. ఇక్కడ 2, ఇంకొకటి, అంతే. చూసారా ఎంత బాగా వచ్చేసిందో? చూసారా ఎంత బాగా వచ్చేసిందో? దీన్ని మనం హ్యాండ్స్కి జాయిన్ చేసేసుకున్నామంటే రెండోది కూడా అలాగే రెడీ చేసేసుకోండి. ఇప్పుడు నేను హ్యాండ్కి జాయిన్ చేసేస్తాను చూడండి. మనకి ఫ్రంట్ ఏది వస్తుందో బ్యాక్ ఏది వస్తుందో చెక్ చేసుకోండి. కరెక్ట్గా మిడిల్లోకి వచ్చేటట్టు చూసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. సో ఆల్రెడీ దీనికి సంబంధించిన బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్కి సంబంధించిన వీడియో అనేది ఆల్రెడీ రిలీజ్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇది కటింగ్, అదేవిధంగా హ్యాండ్స్ కోసం స్పెషల్గా ఈ వీడియో అనేది పోస్ట్ చేశానండి. ఇలాగా చూడండి, అంతే. ఇలాగా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే. మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసేయండి, కొంచెం గట్టిగా ఉంటుంది కదా అందుకుని. రెండో హ్యాండ్ కూడా ఇదే విధంగా కుట్టేసుకుని సైడ్ జాయిన్ చేసేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో చూసారా? చిన్న హ్యాండ్ అయినా ఎంత లుక్ అనేది హైలైట్ అవుతుందో తెలుసా మీకు? ఆల్రెడీ నేను వేసుకుని చూపించాను కదా బ్లౌజ్ అనేది, అంత బాగుంటుందండి. ఇంకో సైడ్ జాయింట్ కూడా అయిపోయింది. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. మూడు మూడు ఫ్రిల్స్ అయినా కూడా హైలైట్ అయిపోతుంది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే